ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఈరోజు ఈ వీడియోని మీరు మొదటి నుంచి చివరి వరకు ఒంటరిగా చూడాలి. ఎందుకంటే మిధున రాశివారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల గత ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా తలరాత మారే నెల. మీ అదృష్టం ఎప్పుడు మేలుకోవాలో, ఎవరి రూపంలో రావాలో, ఏ రోజున మీ ఇంటి తలుపు తట్టాలో విశ్వమిప్పుడు మీకు ఆ రహస్యాలు విప్పబోతోంది. ముఖ్యంగా ఎం అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. ఈ వ్యక్తి మీ జీవితం ఎన్ని చోట్ల నిలిచిపోయిందో, ఎన్ని ఆశలు విరిగిపోయాయో, ఎన్ని తలుపులు మూసుకుపోయాయో వీటన్నింటినీ మళ్లీ తెరిచేవాడిగా మారబోతున్నాడు. మరో నలభై ఎనిమిది గంటల్లో మీ ఇంటి వద్ద జరిగే అనుకోని శుభం, మీ చేతుల్లోకి చేరబోతున్న ధనం, మీ భారం తగ్గించబోతున్న దైవ సంకేతం ఈ వీడియోలో మీరు స్పష్టంగా తెలుసుకోబోతున్నారు. గత నెలల్లో మీరు మింగిన మౌనం, మీరు తట్టుకున్న అన్యాయం, మీరు ఒంటరిగానే ఎదుర్కొన్న పరీక్షలు ఇవి అన్నీ వృధా కాలేదు. విశ్వం చేసిన లెక్క సరిగ్గా మీ పేరుమీదే చేరబోతోంది. మీ తలరాత తిరుగుబాటుకు ఇది మొదటి అడుగు. మీరు ఎన్నాళ్లు ఎదురుచూసిన వెలుగు ఇది. ఈ వీడియోలో ఉన్న ప్రతి మాట మీ జీవితం మార్చే శక్తి కలిగి ఉంది. మీరు చూస్తున్నప్పుడు మీ హృదయం ఒక్కసారి ఆగిపోతుంది. ఎందుకంటే మీరు వినబోయేది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని సమాధానం. మీ ఆత్మ విన్న ప్రార్థనలకు వచ్చిన ప్రతిస్పందన. ఇప్పుడు మొదలు పెడదాం. మిధున రాశి నవంబర్ రాశి ఫలాలు. మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపించే అసలైన జ్యోతిష్య రహస్యాలు. ఎం అనే వ్యక్తి ప్రవేశం మీ తలరాతలో తిరుగుబాటు. మిధున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో అత్యంత ప్రధానంగా కనిపించే సూచనల్లో ఒకటి ఎం అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి.
దీనిని జ్యోతిష్యంలో ద్వాదశ శ్రేష్ఠయోగం అంటారు. ఈ యోగం మీ జీవితంలో తీసుకురాబోతున్న మార్పులువి. మీరు ఆలోచించిన పనులు సులభంగా నెరవేరడం, కుటుంబ విషయాల్లో శుభవార్త రావడం, భయాలు అడ్డంకులు తగ్గిపోవడం, మాటలలో ఉన్న శక్తి పెరగడం, మీ నిర్ణయాలు సరైన దిశలో పనిచేయడం. ఈ గ్రహస్థితి మీకు మానసిక స్పష్టతను కూడా ఇస్తుంది. మీరు ఏం చేయాలో ఇప్పటివరకు అయోమయంలో ఉన్నట్లయితే ఈ నెలలో ఆ మబ్బులు కలగిపోతాయి. మీ మనసులో వచ్చే ఆలోచనలు యాదృచ్ఛికం కావు. మీరు వెళ్ళవలసిన దారిని విశ్వం నేరుగా చూపిస్తుంది. గత కాలంలో మీరు చేసిన మంచి పనుల కారణంగా ఈ నెలలో మీరు పొందబోయే ఫలితాలు అనేవి సూటిగా చెప్పాలంటే దేవుని దయ మీ మీద ఉన్న ఒక శాపబలం తగ్గిపోవడం కూడా ఈ నెలలో కనిపించే సూచనల్లో ఒకటి. మరో నలభై ఎనిమిది గంటల్లో ధనవర్షం, అనుకోని అవకాశాలు. మిధునరాశివారు ఈ నలభై ఎనిమిది గంటల్లో తమ ఫైనాన్షియల్ లైఫ్లో ఒక ఆశ్చర్యకరమైన మలుపును చూస్తారు. ఇది మీరు ఊహించని విధంగా వస్తుంది. మీరు ఎదురుచూస్తున్న డబ్బు రావచ్చు, లేదా మీ పేరుతో ఒక అవకాశ ద్వారం తెరుచుకోవచ్చు.
ధనవర్షం వచ్చే అవకాశాలు ఇలా ఉన్నాయి. పాత బాకీలు క్లియరై మీకు డబ్బు చేరడం, మీ పని చూసిన వారు మీకు పెద్ద అవకాశమివ్వడం, ఆన్లైన్ పనుల ద్వారా ఆదాయం పెరగడం, కుటుంబ సభ్యుని ద్వారా ఆర్థిక సహాయం అందడం, మీ పెట్టుబడులకు మంచి రాబడి రావడం. ఈ నలభై ఎనిమిది గంటల్లో మీరు మాట్లాడే ఒక మాట, మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు కలిసి ఒక వ్యక్తి, ఇవన్నీ ధనం ఆకర్షించే చుంబకల్లా పనిచేస్తాయి. ఇది సాధారణ శుభదినం కాదు. ఇది విశ్వం మీకు పంపుతున్న సంకేతం. మీరు ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నా ఇప్పుడు ధన ప్రవాహం ఈ వైపు తిరిగి వస్తుంది. మీ ఇంట్లో ధనం ప్రవేశించడం అంటే కేవలం డబ్బు రావడమే కాదు. ఆ డబ్బుతో వచ్చే శాంతి, స్థిరత, పాత సమస్యలు పరిష్కారం, ఇవన్నీ మీ జీవన నాణ్యతను పూర్తిగా మార్చేస్తాయి. ముఖ్యంగా మీ దగ్గర ఉన్న ఆర్థిక బాధలో ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇది చిన్న మార్పు కాదు, ఇది పెద్ద ఆరంభం. వ్యక్తిగత జీవితం. హృదయం మళ్లీ నవ్వబోతోంది. గత కొన్ని నెలలుగా మీ వ్యక్తిగత జీవితంలో జరిగిన సంఘటనలు మీ మనసులో చాలా ఒత్తిడిని, నొప్పిని, ధ్వంసాన్ని కూడా కలిగించాయి. మీరు ఏమీ చెప్పకుండా మౌనం పాటించి ఉండవచ్చు. నీ బాధను ఎవరికీ తెలియనీకుండా లోపలే దాచుకున్నారు. ఈ నవంబర్ నెల ఆ బాధలను కరిగించే సమయం. మీ హృదయం మళ్లీ నవ్వబోతోంది. మీరు కోల్పోయిన వ్యక్తి తిరిగి రావడం లేదా మీ జీవితంలో కొత్తగా ప్రవేశించే ఒక వ్యక్తి మీకు శాంతి, ఆదరణ, గౌరవం ఇస్తారు. గతంలో మీ మనస్సును బాధపెట్టిన మాటలు, నేను అర్థం చేసుకోని ప్రవర్తన, నీమీద పెట్టిన అనుమానాలు, ఇవన్నీ బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ఆ బలం ఇప్పుడు మీకొక కొత్త సంబంధం, కొత్త శ్రద్ధ, కొత్త గౌరవాన్ని ఆకర్షిస్తుంది. ఈ నెలలో మీరు అర్థం చేసుకునే సత్యం ఇదే. మీరు ప్రేమకు అర్హులు. మీరు గౌరవానికి అర్హులు. మీరు నష్టపోయింది తిరిగి పొందడానికి దైవానుగ్రహం మీకు దక్కుతోంది. మీ వ్యక్తిగత జీవితాన్ని పునర్నిర్మించే శక్తి ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. పని, ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. మీరు ఎంతకాలంగా శ్రమిస్తున్నారో మీ యజమానులు, మీ టీం, మీ పరిసరాల్లో ఇప్పుడు గుర్తించబోతున్నాయి. మీ మాటలకు బలం పెరుగుతుంది. మీ నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. మీరు చేసిన చిన్న పని, మీరు ఇచ్చిన చిన్న సలహా కూడా మీ పై అధికారుల దృష్టిలోకి వస్తుంది. మీ సామర్థ్యాన్ని ఇప్పటివరకు సరైన రీతిలో గుర్తించకపోయినా ఈ నెలలో మీ ప్రతిమను దాటి చూసేవారు ఉండరు. ఈ నెలలో మీరు సాధించే ముఖ్యమైన విషయాలు: మీ పనిమీద ప్రశంస, మీ బాధ్యతల పరుగుదల, కొత్త అవకాశాలు, ప్రమోషన్ లేదా శాలరీ మార్పు సూచన, మీ మాటకు బలం, మీరు చూపించే ఓర్పు, మీరు మాట్లాడే నిజాయితీ, మీరు చెప్పే స్పష్టత, ఇవన్నీ మీను పైస్థాయికి తీసుకెళ్తాయి. ఇప్పటివరకు మీరు ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నా ఇప్పుడు ఆ అడ్డంకులు మీ ఎదుగుదలకి మెట్టు మాత్రమే. బిజినెస్. ఒక పెద్ద ఒప్పందం మీ దారిని మార్చబోతోంది. మిధున రాశిలో జన్మించిన వారికి ఈ నెల బిజినెస్ రంగంలో శక్తివంతమైన మార్పులు కనిపిస్తాయి. ముఖ్యంగా చాలా కాలంగా మీరు వెంబడిస్తున్న ఒక అవకాశం మీ చేతిలోకి వచ్చే సమయం ఇది.
మీ పరిచయాల్లో ఉన్న ఒకరు లేదా చాలా రోజుల తర్వాత మళ్లీ కలవబోతున్న వ్యక్తి ద్వారా ఒక శుభ సందేశం మీకు చేరుతుంది. ఈ వ్యక్తి ద్వారా వచ్చే ఒప్పందం చిన్నది కాదు. ఇది మీ వ్యాపారానికి భవిష్యత్తులో మూడు సంవత్సరాల స్థిరత్వాన్ని ఇవ్వగల సామర్థ్యం కలిగి ఉంటుంది. గతంలో మీరు చేసిన ఒక పొరపాటు, తప్పు నిర్ణయం లేదా సరైన సమయం రాక వాయిదా పడిన ప్రాజెక్ట్ ఈ నవంబర్లో మళ్లీ జీవం పొందుతున్నట్టు అనిపిస్తుంది. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం, మీరు చేసే ఒక చిన్న పెట్టుబడి, మీరు మాట్లాడే ఒక మాట, ఇవి వ్యాపార విస్తరణకు మార్గాలు తెరుస్తాయి. మీరు పనిలో చూపించే నిజాయితీ, ఓపిక మరియు సమస్యలను పరిష్కరించే తీరు ఇప్పుడు సరికొత్త భాగస్వాములను, కొత్త కస్టమర్లను మీ వైపుకు ఆకర్షిస్తుంది. నవంబర్ శక్తి మీ వ్యాపారానికి ప్రయోజనకరమైన స్థితిని తీసుకువస్తుంది. మీ మీద నమ్మకం పెట్టుకునే వ్యక్తుల సంఖ్య పెరుగుతుంది. మార్కెట్లో మీ స్థానం కాస్త కాస్తగా కానీ ఖచ్చితంగా పెరుగుతుంది. డబ్బు నిలిచిపోయిన వారు ఆర్థిక ప్రవాహం తిరిగి మొదలవుతుంది. మిధున రాశివారు గత నెలల్లో చేసిన శ్రమ ఇప్పుడు ఫలితాన్ని చూపించబోతోంది. ఒకచోట నిలిచిపోయిన డబ్బు మళ్లీ ప్రవాహంలోకి వస్తుంది. మీరు ఎదురుచూస్తున్న చెల్లింపులు, తిరిగి రావలసిన బాకీలు, ఆశించిన ఆదాయం ఇవన్నీ నెమ్మదిగా మీ వైపు కదులుతున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహస్థితి మీకోసం పనిచేస్తున్న సంకేతం.
పెట్టుబడులు మరియు అడ్డంకుల తొలగింపులో ప్రత్యేక శక్తి ఇవ్వగలవు. ఈ సంఖ్యల ప్రభావం వల్ల మీరు చేసే పనుల్లో సానుకూలత పరుగుతుంది. మీరు ఎంచుకునే తేదీలు, సమయాలు, నిర్ణయాలు అన్నీ సమన్వయం చెందుతాయి. మీ జీవితం ఒక రిథంలో నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ సంఖ్యలు మీ అదృష్టాన్ని లాక్ చేయగల శక్తిని కలిగి ఉంటాయి. మీరు అనుకోని సమయంలో పొందే శుభవార్తలు, మీకు దొరికే అవకాశాలు, మీరు కలిసే వ్యక్తులు, వీటన్నిటికీ ఈ సంఖ్యలు సంకేతాలుగా ఉంటాయి. లక్కీ కలర్లు, మీ జీవితానికి శాంతిశక్తి ఇచ్చే రంగులు. మిథున్ రాశి వారికి నవంబర్లో అత్యంత ముఖ్యమైన మూడు రంగులు sky blue, gold, white. Sky blue మీ మనస్సులోని భారాన్ని తగ్గిస్తుంది. ఇది మీలోని భయం, సందేహం, ఆందోళనను విడిపించి ప్రశాంతతనం ఇస్తుంది. మీరు చెప్పే మాటలకు స్పష్టత వస్తుంది. మీరు కొత్త ఆలోచనలను స్వీకరించగలుగుతారు. గోల్డ్ రంగు మీ ఆర్థిక జీవితం కోసం శక్తివంతంగా ఉంటుంది. ఇది సంపదను, అవకాశాలను, విజ్ఞానాన్ని, ప్రతిష్టను ఆకర్షిస్తుంది. మీరు ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఈ రంగు మీకు ధైర్యం మరియు విజయశక్తి ఇస్తుంది. వైటు రంగు మీ జీవితంలో శుభ్రత, పవిత్రత మరియు చిక్కుల నివారణ అందించే శక్తి కలిగి ఉంటుంది. మీ మనసు స్థిరపడాల్సిన రోజుల్లో వైట్ రంగు మీకు అత్యంత మేలు చేస్తుంది. ఈ రంగులు మీ జీవితానికి ఎనర్జీని అందిస్తూ మీ నిర్ణయాలు సరిగ్గా ఉండేలా మార్గనిర్దేశం చేస్తాయి. లక్కీ దిశ, విశ్వం మీకు శక్తినిచ్చే దిశ. మిథునరాశి వారికి ఈ నవంబర్లో అత్యంత శక్తివంతమైన మరియు శుభప్రదమైన దిశ నార్త్ ఈస్ట్. ఈ దిశ ఆధ్యాత్మికత, శాంతి, జ్ఞానం మరియు దైవానుగ్రహానికి అధిపతి. మీరు ఉదయం ఈ దిశను చూసి ఆలోచిస్తే మీ రోజు సానుకూలంగా మొదలవుతుంది. మీరు ఈ దిశలో పనిచేస్తే మీ నిర్ణయాలు ఆరోగ్యకరంగా ఉంటాయి. మీరు ఈ దిశలో ప్రార్థిస్తే మీకు మానసిక శాంతి లభిస్తుంది. నార్త్ ఈస్ట్ దిశ మీ జీవితంలో ఆధ్యాత్మిక బలం, దివ్యశక్తి మరియు మానసిక పరిపక్వతను పెంచుతుంది. మీరు ఎదుర్కొంటున్న సందేహాలు తగ్గి మీకు ముందుకు వెళ్లే ధైర్యం వస్తుంది. మీరు చేసే పనులు విశ్వం అనుకూలంగా మార్చుకుంటుంది. ఈ దిశను అనుసరించడం మీకు ఆరోగ్యం, శాంతి మరియు విజయం తెస్తుంది. దేవుని దయ ఈ దిశలో మీ మీద ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రగతి, చంద్రుని శాంతి మీ మనస్సును మార్చబోతుంది.
మిథున్ రాశి వారికి ఈ నవంబర్ నెలలో అత్యంత పెద్ద వరం చంద్రుని శాంతి. ఇది సాధారణ ఆధ్యాత్మిక శక్తి కాదు. ఇది మీ మనస్సులోని అస్తవ్యస్తతను క్రమబద్ధీకరించే, మీ భావోద్వేగాలను సరిచేసే, మీ నిర్ణయాలను బలపరిచే శక్తి. ఇంతకాలం మీరు చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడం వల్ల మీలో ఒక అలసట, నిరాశ, మానసిక ఒత్తిడి ఏర్పడి ఉండవచ్చు. ఈ నవంబర్ చంద్రుని కాంతి మీ హృదయంపై పడితే మీరు అనుభవించే తొలి మార్పు శాంతి. అది శాంతి మీలోని ఆలోచనలను బలపరుస్తుంది. మీరు అనుభవించే ఆధ్యాత్మిక ప్రగతి ఇలా సాగుతుంది. మీలో ఉన్న అసహనం తగ్గిపోతుంది. గతంలో జరిగిన వాటిని క్షమించగల సామర్థ్యం మీలో వస్తుంది. మీ మనసు ఒకే బిందువుపై కేంద్రీకరించగలుగుతుంది. ప్రార్థనలో, ధ్యానంలో, మంత్రోచ్చరణలో శక్తి అనుభవిస్తారు. మీ జీవితం మీద మీకే కొత్త అవగాహన వస్తుంది. చంద్రశక్తి మిథున రాశికి ప్రత్యేకంగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే బుధుడు గ్రహం మీరు ఆలోచించే విధానానికి అధిపతి. చంద్రశాంతి బుధుని శక్తిని సమతుల్యం చేస్తుంది. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు గుండెతో కాకుండా బుద్ధితో కాని, బుద్ధితో మాత్రమే కాకుండా హృదయంతో కూడుకున్నందున మరింత విజయం సాధిస్తాయి. ఈ నెల మీరు చేసే ఒక చిన్న ప్రార్థన కూడా విశ్వం విని స్థితిలో ఉంది. మీ అభిలాషలకు అడ్డంపడిన అన్ని భావోద్వేగ అడ్డంపులు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణం మీ జీవిత పదంలో నూతన మార్గం. ఈ నవంబర్లో మిథునరాశి వారికి ఒక చిన్నదైన, అనుకోనిదైన ప్రాధాన్యత గల ప్రయాణం జరగబోతోంది. ఈ ప్రయాణం సాధారణ టూర్ కాదు. మీ జీవిత పదంలో ఒక ప్రధాన మార్గాన్ని తెరిచే ప్రయాణం. ఈ ప్రయాణం ద్వారా మీరు ఏం పొందవచ్చంటే కొత్త పరిచయం, కొత్త అవకాశం, నీ కెరియర్కు సంబంధించిన ఒక మార్పు, మీరు ఆలోచించిన ఒక ఆలోచన, కుటుంబంలో శుభం జరగడానికి మొదటి సంకేతం. ఈ ప్రయాణం మీ జీవితంలో ఒక మలుపు తీసుకువస్తుంది. మీరు బయలుదేరిన దిశ, మీరు మాట్లాడిన వ్యక్తి, మీ ముందుకు వచ్చిన పరిస్థితి, ఇవన్నీ భవిష్యద్దారిని సెట్ చేస్తాయి. మీరు ఈ నెలలో చేసే ప్రయాణం.